నమస్కారం, RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు వీరశైవ లింగాయత్ సమాజ పాదయాత్ర కమిటీ వారి ఆధ్వర్యంలో 18వ మహా పాదయాత్ర నిర్వహించడం జరిగింది. పటాన్చెరులోని ఉమామహేశ్వర ఆలయం నుండి బొంతపల్లి వరకు ఈ పాదయాత్ర నిర్వహించిన పాదయాత్ర కమిటీ సభ్యులు. RTI9 news Sangareddy జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
వరకు ఎండాకాలం ఎలా ఉందో అలా ఉండేది. చెప్పులు లేకుండా కూడా పాదయాత్ర చేసిన భక్తులందరూ కూడా, వీరశైవ లింగాయతులందరూ కూడా ఈ దేశం బాగుండాలి, దేశంలో మనం కూడా బాగుండాలి అనే ఆలోచనతో ఈ పాదయాత్ర చేయడం జరుగుతుంది. ఆ పాదయాత్రకు పాల్గొన్న వారి కుటుంబాలందరికీ కూడా వీరభద్ర స్వామి సమేత భద్రకాళి మాత ఆశీస్సులు వాళ్లకు ఎల్లవేళలా ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని ప్రార్థిస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై.
వీరశైవ భక్తులకు వీరశైవ పటాన్చెరు వీరశైవ లింగాయత్ సమాజం అలాగే బీరంగూడ తరాలుగా 18 సంవత్సరాల నుండి కూడా పాదయాత్ర గావించి ఇప్పుడు ఒక 18వ మహాపాదయాత్రగా వచ్చినందుకు వీరశైవుల భక్తులందరికీ, వీరశైవులకు అందరికీ కూడా, హిందూ బంధువులందరికీ కూడా నమస్కారం. మీరు ఈ పాదయాత్ర కాలినడక రావడం వల్ల మీకు కూడా వీరభద్రుని ఆశీస్సులు ఎల్లవేళలా మీ అందరికీ కృప అన్నీ అందిస్తాడని, వీరభద్రుడు కూడా మీ అందరికీ కూడా కృప ఉంటుందని నా యొక్క మనవి.
అందరికీ వీరభద్ర స్వామి భద్రకాళి సమేత ఆశీస్సులు ఉండాలని 18వ యాత్ర పాదయాత్ర వచ్చేసి లోక కళ్యాణం కార్యకై ఇచ్చేసిన పాడి పంటలు పండాలని, దేశం బాగుండాలని, రాష్ట్రం బాగుండాలని, అందరూ బాగుండాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం 18వ ఏటా రావడం జరిగింది. పాదయాత్రకు వచ్చేసిన బంధుమిత్రులకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ స్వాగతం, సుస్వాగతం.
హరహర మహాదేవ శంభో శంకర. పటాన్చెరు నుంచి మహాపాదయాత్రగా వచ్చినటువంటి వీరశైవుల బంధుమిత్రులకు స్వాగతం, సుస్వాగతం. ఈ పాదయాత్ర ఎంతో శుభసూచకం. ప్రతిసారి కూడా మేము కాకుండా వర్షమే ఈ పాదయాత్ర మహాపాదయాత్రకు స్వాగతం పలుకుతుంది. వర్షమే ప్రతిసారి కూడా వర్షాలు మంచిగా పడుతున్నాయి. మీ పిల్ల పాపలు పాదయాత్రలో వచ్చిన ప్రతి ఒక్కరి కుటుంబం చల్లగుండాలని, పిల్ల పాపలు చల్లగుండాలని, మీకు ఆయుర ఆరోగ్యాలు వీరభద్రుడు శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆయురారోగ్యాలు ఇవ్వాలని వేడుకుంటూ ముగిస్తున్నాను.
శ్రీ గురు బసవలింగాయ నమః. ఓం వీరభద్రాయ నమః. ఈరోజు సంగారెడ్డి జిల్లాలోని పటాన్చెరు నియోజకవర్గ వారి వీరశైవ లింగాయత్ సమాజం ఆధ్వర్యం లోపల ఈ 18వ మహాపాదయాత్ర. ఈ పాదయాత్ర ఇంతింతై వటింతై అన్న విధంగా మొదటి పాదయాత్రలో సుమారు 100 నుంచి స్టార్ట్ అయ్యి ఈరోజు 18వ మహాపాదయాత్రకు సుమారు 2000 మందితోటి ఈ పాదయాత్ర నిర్వహించడం జరుగుతుంది. ఈ పాదయాత్ర ఎంత విశిష్టమైందంటే కరోనా సమయంలో కూడా ఎవరు బయటికి రాని సమయంలో కూడా ఆ రోజు ఈ పటాన్చెరు వీరశైవ లింగాయత సమాజం వారు ఈ పాదయాత్రను బ్రేక్ చేయకుండా నిర్విఘ్నంగా కొనసాగిస్తారు. కాబట్టి ఈ పాదయాత్ర చాలా పవిత్రమైనది. అదేవిధంగా ఈ పాదయాత్ర వల్ల చాలామందికి ఎన్నో శుభాలు జరిగినాయి. కాబట్టి ఈ పాదయాత్రకు అంత పవిత్రత ఉంది. ముఖ్యంగా పటాన్చెరు లింగాయత సమాజం వారికి యావత్ సంగారెడ్డి జిల్లా లింగాయత సమాజం తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే చాలామందికి నడవాలని ఉంటుంది, కానీ నడవలేకపోతారు. వారందరూ కూడా ఈ యొక్క మంచి ప్లాట్ఫామ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ తెలంగాణ రాష్ట్రంలోనే ఇది 18వ పాదయాత్ర ఎవరు కూడా చేయలేదు. చేస్తారు, కొంతమంది పోతారు, కానీ ఇది ఒక నిర్విఘ్నంగా వాళ్ళు పటాన్చెరు నుండి ఈ బొంతపల్లి వరకు ఆ దేవదేవుని కొరకు పాదయాత్ర విశ్వశాంతి కొరకై చేపడుతున్న ఈ పాదయాత్ర ఎంతో పవిత్రం కాబట్టి అందరూ కూడా పాల్గొన్నారు. ఈరోజు పెద్దలు చిన్నలు అందరూ కూడా ఆడవాళ్ళు ఎంతోమంది పవిత్రతతోటి చెప్పులు లేకుండా కొంతమంది, చెప్పులు వేసుకొని కొంతమంది శివనామ స్మరణ చేసుకుంటూ ఈరోజు ఆ దేవదేవునికి చేర్చుకున్నారు. ఆ దేవుడు కూడా ఈ పొద్దున ఎండ ఉండే ఇప్పుడు ఇక్కడ వచ్చేలోపు మంచి ప్రశాంతత ఏర్పడ్డది. ఇది యాక్చువల్గా మొదలు వాళ్ళు ప్రారంభించింది దేనికోసం అంటే వర్షం లేకుండా అప్పుడు ఎంతో అల్లడిలో పోతున్న తరుణంలో వాళ్ళు ఈ పాదయాత్ర చేపట్టడం పూనుకోవడం జరిగింది. ఆ దేవదేవుని వల్ల దయ వల్ల ఆ రోజు కూడా విస్తృతంగా వానలు పడ్డాయి. ఆ రోజు కూడా మేము పాదయాత్రలో పాల్గొన్నాం. నేను ముఖ్యంగా 10వసారి నా ఈ పాదయాత్ర 10 సంవత్సరాలు కూడా ఆ దేవదేవునికి ఏ కోరిక కూడా కోరలే, అన్నీ ఆయనే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి నేను ఆ దేవదేవునికి నా శక్తి ఉన్నన్ని రోజులు నా ఈ పాదయాత్రలో పాల్గొంటానని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించినందుకు పటాన్చెరు లింగాయత సమాజం వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎక్కడి నుంచి వచ్చినావు నువ్వు? ఎక్కడి నుంచి వచ్చినావు?
నేను సదాశివపేట నుండి వచ్చిన, నేను సంగారెడ్డి జిల్లా వీరశైవ లింగాయత సమాజం జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేసిన, ఇప్పుడు జిల్లా సలహాదారుగా పనిచేస్తున్నాను. కాబట్టి జిల్లాలోని నలుమూలల నుండి వచ్చారు. ఈరోజు జహీరాబాద్ నుండి చాలామంది మహిళలు వచ్చారు. వారు ప్రతిసారి ఇది భవానీ తుల్జాపూర్ భవానీ మాతకు పోయేవాళ్ళు. ఈరోజు అక్కడి నుండి ఈసారి జహీరాబాద్ నుండి వచ్చి పటాన్చెరుకు వచ్చి పటాన్చెరు నుండి ఇక్కడ ఈరోజు రావడం జరిగింది. ఉదయం నుండి ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఖడ్గాల వీరభద్రుని ఖడ్గాలతోటి ఎంతో ప్రాముఖ్యతగా ఒక ఉత్సాహం, ఒక పండుగ వాతావరణంతో స్టార్ట్ అయిన ఈ పాదయాత్ర ఇప్పుడు తుది దిశకు చేరుకున్నది. ఇక్కడ మన బొంతపల్లి వీరశైవలింగ సమాజ పెద్దలు రాజన్న అయితేనేమి, భద్రన్న అయితేనేమి, రమేష్ మరియు మా ప్రసాద్ అందరూ కూడా వారు ఇక్కడ ఘన స్వాగతం చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా పాత వాళ్ళని మనం జ్ఞాపకం మరవద్దు. ఎందుకంటే పటాన్చెరు లింగా సమాజంలో ఉన్న మా శివరాజ్ పాటిల్ అయితేనేమి, ఆకుల శంకరప్ప అయితేనేమి, మా ఈశ్వరయ్య స్వామి, సుధాకర్ అన్న, అశోక్, వాళ్ళంతా, రాజు, వీళ్ళంతా కూడా ఎంతో బాధ్యత తీసుకొని ఒక నెల రోజుల నుండి వాళ్ళు ఒక పెళ్లి వాతావరణంగా ప్రతి ఒక్కరికి ఆహ్వానించడం చాలా మంచిగా ఉండే, ఎంతో శ్రద్ధతోటి వాళ్ళు అందరికీ ఆహ్వానించారు. దాని ఫలితం ఈరోజు మనకు కనిపించింది. కాబట్టి వారికి ఇదే శక్తి ఆ వీరభద్రులు వాళ్ళకి ఇవ్వాలి, ప్రతి సంవత్సరం ఇలాగే చేయాలని చెప్పి కోరుకుంటూ వారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.